హాయ్ అండి. థంబ్నెయిల్లో చూశారు కదా, రాజసులోచన యాక్ట్రసు రాజసులోచన. ఆవిడ చాలా కాలం అయింది పోయి, 2013 అంటే 12 సంవత్సరాలు అయిపోయింది ఆవిడ మరణించి కూడాను. అయితే యాక్చువల్గా నేను థంబ్నెయిల్లో పెట్టిన ఫోటో ఏంటంటే, నాతో పాటు ఇంకా ఇద్దరు కూడా ఆర్టిస్టులు ఉన్నారు వాళ్ళల్లో. యాక్చువల్గా లక్ష్మి గారింట్లో బొమ్మల కొలువు జరిగిందనమాట ఒక 10 ఏళ్ల క్రితం. అయితే ఆ బొమ్మల కొలువుకి నేను వెళ్ళాను, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను ఒక వారం రోజులు. అయితే అప్పుడు సరే మేమిద్దరం బాగా బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి పిలుపులకి వాటికి వీటికి కూడా వెళ్ళాము. మీకు ఆల్రెడీ నేను చేసిన వీడియోలో చెప్పాను, పెద్ద పెద్ద జడ్జిలు, పెద్ద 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 అడ్వకేట్లు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, చాలా పెద్ద పెద్ద హీరోలు, వీళ్ళందరి ఇళ్ళకి వెళ్ళాము అది ఇది అని చెప్పాను కదా. సో అట్లాగూ అయితే వాళ్ళ ఇంటికి రాజశ్రీ వచ్చింది, తర్వాత రాజసులోచన వచ్చింది. మేము నలుగురు ఉన్నాము. కానీ ఏంటంటే రాజసులోచన నేను నా ఫోటో మాత్రమే వేశాను అనమాట. ఎందుకంటే సిఎస్ రావు ఫోటో కూడా వెయ్యాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే అక్కడ స్పేస్ చాలలేదు, నేను స్పేస్ నేనే క్రియేట్ చేసుకున్నాను. ఎందుకంటే త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు అనమాట, ఎక్కడ స్పేస్ లేదో అక్కడ మనం స్పేసు కలగజేసుకోవాలి అన్నట్టుగా ఆయన చెప్తూ ఉంటాడు కదా డైలాగులో, అట్లాగే నేను నా స్పేసు నేను క్రియేట్ చేసుకున్నాను. సో అదండి సంగతి. అయితే ఈ రాశిలోచన మాత్రం ఏంటంటే, సరే నేను ఆవిడనైతే తప్పు పట్టను, ఎందుకంటే సినిమాల్లో నేను చూసిన ఆడవాళ్ళు చాలామంది, అందులో డ్యాన్సు చాలా డ్యాన్స్ ఎక్స్పోనెంట్ ఈ డ్యాన్స్ మీద మనసు ఎక్కువ పడిపోయింది, ఎక్కువ మంచి మంచి డ్యాన్సరు, మంచి డ్యాన్సరు అనే ఒక ముద్ర కూడా వేసుకున్నది ఆవిడ. ఇంకొకటి ఏంటంటే ఆవిడ 300 పైగా సినిమాలు చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే ఈవిడ ఎప్పుడో చాలా కాలం క్రితం వాళ్ళు సెటిల్ అయిపోయారు. కానీ ఏంటంటే వీళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళ ఫాదరు రైల్వేస్లో వర్క్ చేస్తూ ఉండేవాడు. ఆయన పేరు ఏంటంటే పిళ్ళయార్ చెట్టి భక్తవత్సలం నాయుడు, ఆయనకు కూతురు అన్నమాట. ఈవిడ పేరు రాజీవలోచన. రాజీవలోచన అయితే రాజసులోచనగా సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత మార్చుకుంది, రాజీవలోచన ఈవిడ పేరు రాజీవలోచన. అయితేనండి సరే బాగానే ఉందిలేండి, ఏముంది సినిమా, రెండు పేర్లు బాగున్నాయి. నాకు రాజీవలోచనే చాలా ఎక్కువగా బాగుంది రాజసులోచన కంటే కూడాను. అయితేనండి సరే ఎన్టీ రామారావు ఎవరో వాళ్ళు వీళ్ళు చాలామంది సినిమాల్లో చాలా సినిమాలు, సినిమా తారంటూ అంటే ఎన్టీ రామారావు లేదు, నాగేశ్వరరావు లేదు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, అందరి దగ్గర అందరితో పాటు యాక్ట్ చేస్తూ ఉంటారు, అది వేరే విషయం. అయితే వీళ్ళ నాన్న మాత్రం ఏంటంటే రైల్వేస్లో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన చివరి చివర వీళ్ళు వెళ్ళిన రోజుల్లో ఏంటంటే, వీళ్ళు మెడ్రాసు వెళ్ళే రోజుల్లో ఏంటంటే వెళ్ళే నాటికి ఆయన అక్కడ మెడ్రాసు జైల్లో ఉండే GM general manager, railway general మేనేజర్కి పిఏగా పనిచేసేవాడు అనమాట. అట్లాగూ అయితేనండి అట్లా సరే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. అయితే ఆవిడ ఇవాళ రాజసులోచన గురించి కాదు చెప్పుకునేది, రాజసులోచన ఎవరినైతే పెళ్లి చేసుకుందో ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే రాజసులోచన గురించి అట్లా పెట్టేసేసేద్దాం. ఎవరినైతే పెళ్లి చేసుకుందో సిఎస్ రావు అంటే ఏంటంటే చిత్తజల్లు శ్రీనివాసరావు ఆయన పేరు, సిఎస్ రావు అంటారు ఆయన్ని. ఆయన ఏవో సినిమాలు బాగానే చేశాడు, చాలా ఏవో ఫిలింఫేర్ అవార్డులు వచ్చినాయి, తర్వాత నేషనల్ అవార్డులు వచ్చినాయి. ఏదో దేవుడు చేసిన మనుషులు, ఏదో రామారావు, ఎన్టీ రామారావు సినిమాకి ఏవో బాగానే ఆయన సంగతి అట్లా పెడదాం. బాగానే ఎందుకు చెబుతున్నాను ఆయన సంగతి ఎందుకు అట్లా పెడదామంటే ఆయన సక్సెస్ఫుల్ డైరెక్టరే. అయితే ఆయన సక్సెస్ని చూస్తూ చూస్తూ ఉండగా ఏం చేసిందంటే ఈవిడ రాజసులోచన ఆయన మీద మనసు పారేసుకుంది. ఆల్రెడీ ఆవిడకి పెళ్ళైపోయింది ఒక ఆయనతో. అయితే ఆయన ఏదో మిలిటరీలో పనిచేస్తూ ఉండేవాడు పరమశివం అని. ఆయనతో ఒక అబ్బాయిని కన్నది. కన్నిన తర్వాత ఆయనతోనేమో విడాకులు తీసేసుకుంది. కొంతకాలం 5-6 ఏళ్ళు అయిన తర్వాత విడిపోయారు వాళ్ళు. ఈయనని సిఎస్ రావు గారిని కలిసే నాటికి ఆవిడకి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు తన దగ్గరే ఉన్నాడు, రాజసులోచన దగ్గరే ఉన్నాడు. సరేనా? అయితే సిఎస్ రావుకి కూడా ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఎవరు అంటే కన్నాంబ అనే యాక్ట్రెస్, ఓల్డ్ యాక్ట్రెస్, ఆవిడ కూతురు అనమాట. కన్నాంబ ఆవిడ పెంచుకున్న కూతురు, దత్తత చేసుకుని తీసుకున్న కూతురు. ఆవిడకి పిల్లలు పుట్టలేదు. యాక్చువల్గా చెప్పాలంటే నాకు వాళ్ళ ఇల్లు కూడా నాకు బాగా తెలుసండి. మేము టీ నగర్లో సుందర్రాజన్ స్ట్రీట్లో ఉండేవాళ్ళం. ఆ పక్కన ఏంటంటే దండపాణి స్ట్రీట్ అని ఉండేదండి. అక్కడ అప్పు హౌస్ అని ఉండేది. అప్పు హౌస్ అంటే ఏంటంటే కన్నాంబ గారి ఇల్లు అనమాట అది. కావున అప్పు హౌస్ అంటారు దాన్ని. అంటే సినిమా షూటింగులకి ఇస్తూ ఉండేవాళ్ళు. నేను ఒకసారి వెళ్ళటం కూడా జరిగిందండి అప్పు హౌస్లో. ఎందుకంటే ఆ మూర్తి తన అక్కడ ఏదో తమిళ సినిమా పయ్యనంగల్ ముడియవదిల్లానో ఏదో సినిమా షూటింగ్ అని రోజు వెళ్తే ఏదో నేను కాసేపు కూర్చోవటం జరిగిందనమాట. అయితేనండి అట్లా తెలుసు అనమాట. చాలా పెద్ద ఇల్లు, చాలా బాగుంటుంది, చాలా పెద్ద ఇల్లు. అయితే వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాడు. అప్పటికే వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాడు, వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాడు ఈ సిఎస్ రావు. రాజసులోచన కలిసిన టైంలో, రాజసులోచనతో ప్రేమలో పడిన టైంలో. అయితే ఏమైందంటే సరే వాళ్ళిద్దరూ విడిపోయారు. కన్నాంబ కూతురు ఈ సిఎస్ రావు ఇద్దరు కూడాను విడిపోయారు. రాజసులోచన మోజులో పడిపోయాడు ఆయన, విపరీతమైన మోజులో పడిపోయాడు. ఎందుకు చెప్తున్నాను అంటే మనుషులు అసలు ఉన్న మోహంలో పడిపోయి ఒళ్ళుపై తెలియకుండా అసలు ఏం చేస్తున్నాను అంటే ఏంటంటే ఆ అమ్మాయికి పాపం ఒక పిల్ల కూడా ఉన్నట్టున్నది. ఆ కన్నాంబ పెంచుకున్న కూతురికి సిఎస్ రావు ద్వారా ఒక కూతురో ఎవరో ఒక పిల్ల ఉన్నది, ఒక పిల్లో పిల్లాడు. అయితేనండి ఆ అమ్మాయిని వదిలేసేసాడు. ఆ అమ్మాయితో విడాకులు తీసుకుని గబగబ గబగబా రాశిలోచన్ని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకి ఏదో ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, ట్విన్స్, రాశిలోచనకి సిఎస్ రావుకి. హ్యాపీగా సరే కన్నాంబ ఏదో ఆవిడ ఆలన పాలన, ఆ కూతురు ఆలన పాలన, మనవరాలు మనవడో ఆలన పాలన ఆవిడ చూసుకున్నది. ఆవిడ ఎందుకంటే ఒక ఆడదానిగా ఉన్నా కానీ ఆవిడ చాలా మగవాడిలాగా, సపోజ్ నాలాగా అనమాట. ఆవిడ కూడా లిబ్రానే, కన్నాంబ కూడా అక్టోబర్ 5, 5 నాడు పుట్టినట్టుంది. లిబ్రాన్ని పక్కా లిబ్రాన్ అనమాట. అయితే నాకు ఆవిడంటే ఇష్టమే, ఆవిడంటే చాలా మంచి అభిమానం ఉంది. ఎప్పుడైనా మాట్లాడుకుందాం ఆవిడ గురించి. అయితేనండి ఇట్లా సిఎస్ రావు ఈవిడ మోజులో పడిపోయాడు. ఆల్రెడీ ఆవిడకి ఆ రాశిలోచనకి ఆల్రెడీ పరమశివంతో తెగతెంపులు చేసేసుకుంది. ఒక కొడుకున్నాడు అని, వాడు ఒక కొడుకున్నాడు, సరే తెగతెంపులు చేసుకుంది. ఈ సిఎస్ రావుని పెళ్లి చేసుకుంది. ఈయనతో 10-12 సంవత్సరాలు ఉన్నది, కాపురం చేసింది. ఇద్దరు పిల్లలకి తల్లి అయింది ఇక్కడ ఈయన ద్వారా, ఇద్దరు ఆడపిల్లలకి ట్విన్స్. అయితే 12 ఏళ్ళు అయిన తర్వాత ఆవిడని కూడా అతన్ని కూడా వదిలేసిందండి ఈవిడ. ఎందుకు అంటే మనస్పర్ధలు. ఎందుకు మనస్పర్ధలు అంటే ఏం లేదు, ఏవో చిన్న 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 గొడవలు అనమాట ఇద్దరికి కూడాను. నువ్వు అక్కడికి వెళ్ళావా, నువ్వు అక్కడ కూర్చున్నావా, అక్కడ కూర్చున్నావా, లేకపోతే అదే ఇదే ఇట్లాగా అంటే ఏముంటుంది అంతకంటే. మరి పెళ్లి చేసుకున్నారు కావాలని, మరి అడ్జస్ట్ చేసుకోవాలి కదా. అడ్జస్ట్మెంట్ చేసుకునే ఓపిక లేదు, తీరిక లేదు వాళ్ళిద్దరికీ. కాబట్టి ఏంటంటే తర్వాత నెమ్మదిగా వాళ్ళిద్దరు కూడా వదిలేసుకున్నారు, ఒకరినొకరు వదిలేసేసుకున్నారు. సిఎస్ రావు ఏమో గాలిపటంలాగా, తెగిపోయిన గాలిపటంలాగా అక్కడ ఉంచుకున్నది పోయి, ఉన్నది పోయి, ఉంచుకున్నది పోయి. ఉన్నదంటే కన్నాంబ కూతురు, ఉంచుకున్నది అంటే వీళ్ళు పెళ్లి చేసుకున్నారు కానీ ఊరికే సామెతలాగా అనమాట. ఊరికే ఇద్దరిని కూడా నాశనం చేసుకున్నాడు. పోయి చివరికి నాశనం అయిపోయి ఎక్కడ రంగనాథం స్ట్రీట్ అండి అది. రంగనాథం స్ట్రీట్లో ఒక చిన్న చిన్న గది లాంటి ఇంట్లో ఒక రూమ్లో పడున్నాడు అనమాట. ఇంకా డబ్బులు లేవు, సినిమాలు లేవు, చూసేవాళ్ళు లేవు, పలకరించేవాళ్ళు లేవు. అబ్బో ఈయన ఆడింది ఆట, పాడింది ఆట, అసలు భూమి మీద నిలవలేదు ఈ సిఎస్ రావు. పోనీ అటు తండ్రి వైపు తండ్రి చిత్తజల్లు పుల్లయ్య, సి పుల్లయ్య అంటారు ఆయన తండ్రి, ఆయన కూడా చాలా పెద్ద డైరెక్టరు ఆయన కూడాను. అక్కడికి పోయి అక్కడికి, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళకి ఎవరు కూడాను స్థావరం ఇవ్వరండి, చాలా సపోర్ట్ చెయ్యరనమాట. అయితే ఎవరితో ఎందుకని చెప్పి ఆ రంగనాథం స్ట్రీట్లో, ఆ రంగనాథం స్ట్రీట్ ఎట్లా ఉంటుందంటే 24 గంటలు రణగణ ధ్వని, 24 గంటలు ఆగము, దొమ్మి, కూరగాయలు షాపు, చిన్న నేరో స్ట్రీట్ అనమాట అది. కూరగాయల షాపులు వాళ్ళు ఉంటారు అక్కడ. లేకపోతే ఈ బర్తన్ దుకాణం అంటే ఏంటంటే ఈ స్టీల్ గిన్నెలు, ఇత్తడి గిన్నెలు, ఈ దరిద్ర బొచ్చలు, బోలెలు ఇవన్నీ కూడాను అక్కడ చాలా చాలా పెద్ద లెవెల్లో జరిగిపోతూ ఉంటాయన్నమాట ఈ అమ్మకాలు అనేవి. తర్వాత బట్టల షాపులు కూడా చాలా ఉంటాయండి. రంగనాథన్ స్ట్రీట్కి వెళ్తే ఆ రోజున యాక్చువల్గా లేడీసు 2, 3, 4 గంటల సేపు ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే అక్కడ అదే స్ట్రీట్లో, ఆ రంగనాథన్ స్ట్రీట్లో రైల్వే స్టేషన్ కూడా ఉంటుందన్నమాట. ఆ రైల్వే స్టేషన్ లోకల్, బహుశా నాకు గుర్తుండే ఏంటంటే లోకల్ రైల్వే స్టేషన్ అది. నేను ఎప్పుడు అక్కడ ఎక్కలేదనుకోండి. అయితేనండి అట్లాంటి చోట, అట్లాంటి చండాలపు ఒక దగులుబాజీ ఒక దిక్కుమాలిన చోట ఈ సిఎస్ రావు ఒక రూమ్ తీసుకున్నాడు, పడున్నాడు. చివరి వరకు అసలు బతికున్నావా అని అడిగే నాథుడు కూడా లేకుండా సర్వనాశనం అయిపోయాడు. మొత్తం ఏకాకి పక్షిలాగా అయిపోయాడు, పోయాడు. ఆవిడ అవతలకి వెళ్ళిపోయింది, ఇద్దరు పిల్లల్ని తీసేసుకుంది. ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లని అమెరికా పంపించేసింది. ఒక పిల్లలు ఆల్రెడీ ఒక అమెరికాలో పిల్ల ఉన్నవాడు ఒకడు ఉన్నాడు. అంటే మొదటి భర్త పరమశివంతో పుట్టినవాడు ఒక కుర్రాడు. ఈ సిఎస్ రావుతో పుట్టిన ఇద్దరు పిల్లల్లో, ఇద్దరు ట్విన్స్లో ఆడపిల్లల్లో ఒక పిల్ల అక్కడ అమెరికా పంపించింది. ఆ ఇద్దరు పిల్లలు కూడాను ఒకళ్ళు ఇలినాయిస్లో, ఒకళ్ళేమో షికాగోలో ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఉన్నారు. ఈవిడిక్కడేవో డ్యాన్సు క్లాసులు ఏవో అవి ఇవి ఇవి చాలా వ్యాపకాలు పెట్టుకున్నది. అవన్నీ చూసుకోవటానికేమో ఇదిగో ఇంకొక కూతురు ఉంది కదా, ట్విన్స్లో ఇంకొక పిల్ల, ఆ అమ్మాయి చూసుకుంటూ ఉంటుందన్నమాట. బాగుంది, ఆవిడ కూడా బాగుంది, బాగా డబ్బులు సంపాదించుకుంది, బాగా చక్కగా సెటిల్ అయిపోయింది. చాలా జిఎన్ చెట్టి రోడ్లో ఎంత పెద్ద ఇల్లునండి అసలు వాళ్ళ ఇల్లు నేను చెప్పలేనమాట. రాజసులోచన వాళ్ళ ఇల్లు జిఎన్ చెట్టి రోడ్లోనే మనం మాట్లాడుకున్నాము. కేవి మహాదేవన్ గారు ఉన్నాడు. ఆయన ఇల్లు ఇద్దరు భార్యలు అని మనం పెద్ద ఇల్లు చిన్న ఇల్లు గురించి చేసుకున్న ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. జిఎన్ చెట్టి రోడ్డు అంటే చాలా పెద్ద రోడ్డు, చాలా మంచి బిజీ రోడ్డు, చాలా పాపులర్ రోడ్డు అనమాట టీ నగర్లో అక్కడ ఉండేది. చివరికి ఏమైందంటే రెండిటికి చెడ్డ రేవడిలాగాను, లేకపోతే ఉన్నది పోయి ఉంచుకున్నది పోయేలాగా ఇట్లాగూ మన మూర్తి పద్ధతిలాగా అయిపోయిందనమాట. సర్వనాశనం అయిపోయి ఉండటానికి పుట్టారు, ముగ్గురు పిల్లలు పుట్టారు. కానీ డాడీ బాగున్నావా, ఎలా ఉన్నావు, తిన్నావా అని అడిగేవాడు లేడు, పాడు లేడు. ఇట్లాగే ఎందుకు చేస్తున్నా అంటే ఒళ్ళు బలుపుతో ఒళ్ళు కొవ్వెక్కి నాశనం చేసి ఎదటి వాళ్ళని, కనీసం ఎదటి వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుసుకోకుండా ఆడదాన్ని, ఎందుకంటే ఆడది కూడా ఆడవాళ్ళు తక్కువ వాళ్ళు కాదండి, కానీ ఏంటంటే ఈ ఆడవాళ్ళు కూడా కొంతమంది మరి పాపం ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి, అమాయకులు ఉంటారు కాబట్టి ఎక్కువగా ఏడిపిస్తూ ఉంటారు. ఇట్లాంటి అమాయకులు కనుక ఇంకొంచెం ఎదురు తిరిగి నాలాగా ఎదురు తిరిగే వాళ్ళు ఉంటే ఇంకా పార్వతి కాస్త దుర్గ భద్రకాళి అవుతుందన్నమాట ఆడది, అంతేనండి. కాబట్టి ఏంటంటే ఈ రెండిటికి చెడ్డ రేవడు, లేకపోతే ఇదిగో ఇక్కడ ఉన్నది పోయి ఉంచుకున్నది పోయిన మహానుభావుడు ఈ సిఎస్ రావు బతుకు మాత్రం బస్ స్టాండ్ అయిపోయింది. నిజంగా బస్ స్టాండ్ దగ్గరే అక్కడే ఉన్న బస్ స్టాండ్ కూడా అనమాట, ఆయన ఉన్న చోట అనమాట. కాబట్టి ఏంటంటే సినిమాలో వాళ్ళకి ఒకళ్ళని చూసి ఒకళ్ళు చూసుకుంటారు, వాళ్ళని చూసి మనం బాగుండాలి బాగుండాలి, వాడు కూడా ఇద్దరు పిల్లల్ని చేసుకున్నాడు, ఇద్దరు ఉంపుడు గత్తెల్ని పెట్టుకున్నాడు, ఇంకొక ఇద్దరు కీపుల్ని పెట్టుకున్నాడు అని అనుకుంటారు. కానీ వాడట సర్వనాశనం అయిపోయాడే, మనం కూడా ఇట్టాగే సర్వనాశనం అయిపోతున్నామే అనేది కూడా వాళ్ళకి అసలు బుద్ధి జ్ఞానాలు ఉండవు అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లా జరిగిపోతూనే ఉంటుంది. ఇది అంతా ఒకడికి జరిగినా, ఒక 10 మందికి జరిగినా, ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒకడికి వాడికే జరిగినట్టు కానీ 10 మందికి జరగదు కదండి. కాబట్టి ఏంటంటే ఇట్లాగే నాకేం పర్వాలేదు, వాడికేదో జరిగింది, నేను బాగానే ఉంటాను, నేను హాయిగాను ఉన్న పెళ్ళాన్ని వదిలేసేసుకుని దాన్ని ఎవరితోనో పెట్టుకుంటాను అది ఇదని. ఏటొచ్చి ఏంటంటే ఆ దుర్గతిలాగాను ఇది కూడా ఈవిడ కూడా ఒక డ్యాన్సరేను. ఈ డ్యాన్సర్లందరికీ కూడాను ఇది ఒక రకమైన తీపరమేమో మరి, తీపరం పుడుతూ ఉంటుందేమో మరి మనకు తెలీదు. ఉన్న శుభ్రంగా ఉన్న వాళ్ళని సర్వనాశనం చేసి ఆ ఉన్న వాళ్ళ చోట్ల వీళ్ళు తగుదునమ్మా అనుకుంటూ వచ్చి కూర్చోవటం వాళ్ళకి ఏమైనా సరదానేమో మరి మనకైతే తెలియదు. కానీ సిఎస్ రావు మాత్రము అతను మొత్తం దౌర్భాగ్యుడైపోయి మొత్తం చరిత్రహీనుడైపోయి సర్వనాశనం అయిపోయాడు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.